ముఖ్యమంత్రిగా జగన్ ను మరోసారి గెలిపించుకోవాలి. ఆత్మీయ సమావేశంలో వైసిపి ఎంపీ అభ్యర్థి ఝాన్సీ, ఉత్తర అభ్యర్థి కేకే రాజు వెల్లడి. వచ్చే ఎన్నికల్లో వైసీపీని ఆదరించాలని ఆ పార్టీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, ఉత్తర అభ్యర్థి కేకే రాజు విజ్ఞప్తి చేశారు. బొత్స స్క్వేర్లో చొక్కాకుల వెంకట్రావు ఆధ్వర్యంలో వెలమల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. అలాగే 51వ వార్డులో పాస్టర్లతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
ఉత్తర నియోజకవర్గంలో వైసీపీ ఎంపీ అభ్యర్థి ఝాన్సీ, ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజులు వివిధ వర్గాల ప్రజలను కలుపుకుంటూ ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. బొత్స స్క్వేర్లో చొక్కాకుల వెంకట్రావు ఆధ్వర్యంలో వెలమల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. అలాగే 51వ వార్డులో పాస్టర్లతో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రిగా చేయాలని వైసీపీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, ఉత్తర అసెంబ్లీ అభ్యర్థి కేకే రాజులు పిలుపునిచ్చారు. అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి పేదలను ఆదుకున్నారని తెలిపారు. ఈ ఎన్నికల్లో అన్ని సామాజిక వర్గాల ప్రజల అండతో మళ్లీ జగన్ ముఖ్యమంత్రి కావడం తథ్యమని అభ్యర్థులు తెలిపారు.
కేకే రాజు అంటే పక్కన ఉండి ఈరోజు సర్వీస్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉండే ఒక వ్యక్తిగా, మౌనత శక్తిగా, మరి డైనమిక్ లీడర్గా ఇక్కడ ఉన్న అటువంటి కేకే రాజు గారిని గెలిపించుకోవడం వల్ల ఖచ్చితంగా మరి పూర్తి స్థాయిలో ఈ నియోజకవర్గం ఒక మోడల్ నియోజకవర్గంగా తీసుకురాగలిగే అటువంటి సామర్థ్యం ఉన్న అటువంటి కేకే రాజు గారికి మీ తాలూకా అఖండమైన విజయాన్ని ఇవ్వాలి. అమూల్యమైన ఓటుని మరొక్కసారి మా సోదరులకు సోదరిమణులకు అందరికీ తెలియజేస్తూ,
ఎవరైతే నిస్వార్థంగా ఉంటారో వాళ్ళ ముఖంలోనే అది కనపడుతుంటది. మీలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మీ కోపం వచ్చినా లేకపోతే ఏది వచ్చినా ఇమీడియట్గా కనిపెట్టచ్చు, మనసులో పెట్టుకోకుండా ఇమీడియట్గా గౌరవాన్ని కోరుకుంటారు. తప్పకుండా మీ ఆశీస్సులు దీవెనలతో రేపు శాసనసభకు వెళ్ళిన తర్వాత ఇందాక పెద్దలు కూడా చెప్పారు, సామాజిక భవనానికి సంబంధించి 100% కూడా, ఎందుకంటే నా బాధ్యత, మీ అందరి సహాయ సహకారాలు అందించారు, బాధ్యతగా తీసుకుని పెద్దలందరినీ కూడా కలుపుకుని పెద్దలు కూడా చర్చించి డిలే అయింది, ఎలాగో డిలే అయింది కాబట్టి ఏమన్నా అందరూ కూడా కలిసి కొంత ఎక్స్టెంట్ పెరగడానికి మంచి ఏరియాలో రావడానికి మనం అందరం కలిసి ముందుకు వెళ్దాం.
అన్ని సామాజిక వర్గాలను ఒకే తాటిపై